ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. ఒక దర్శనాభిలాషి, నాలో లేని ఆ ఆత్మవిశ్వాసమును నేను ఎట్లు పొందగలను? సాయి, దుష్కార్యములను చేపట్టుటకు ఆత్మవిశ్వాసమున్నప్పుడు సత్కార్యములు చేయుటకు కూడా ఆత్మవిశ్వాసములను. ఆత్మవిశ్వాసము ప్రతి మానవులోనూ ఉన్నది. ఇస్లాం వివరణ చాలా బాగున్నది. సాయి, అవును, ఈ విషయమును గ్రహించుట చాలా ముఖ్యము. ఆత్మవిశ్వాసం అన్నది ఇదివరకే నీలో ఉన్నది. సత్కార్యముల పట్ల శ్రద్ధాశక్తులు ఉన్న వాటిని నిర్వహించుటకు వలసినటువంటి ఆత్మవిశ్వాసము అంతకు ముందే నీలో ఉన్నదని గ్రహించేదవు. అందరికీ చెందిన ఎటువంటి మూల్యమును వసూలు చేయకూడదని ఆధ్యాత్మిక సమాచారమును కొందరు అమెరికా వెళ్ళి అక్కడ వివిధ మొత్తములను వసూలు చేసి అందించుతున్నారు. ఆ సమాచారము మూల్యము తీసుకొని ఇవ్వకూడదు. అమెరికా వాసులు దానిని మూల్యమును చెల్లించి కొనకూడదు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.